జై సద్గురు ప్రభు మహారాజుకి. ఈరోజు మనం అచల పరిపూర్ణ రాజయోగాశ్రమమునందు అచల ప్రవక్త తలపల మునిరత్నం రాజయోగి గారి ప్రియ శిష్యులు అచల పరిపూర్ణులు రేణుకా సమేత పరిపూర్ణ దయానిధి హరిగారి సారథ్యంలో మనం ఈ నెల అంటే జూలై పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖుల్లో కాళహస్తి అచల మహాసభలు అనే పేరిట మూడు రోజుల కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసుకున్నాం. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఈ ఆశ్రమ శిష్యులు మరియు హరిగారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, ఇంకా అనుబంధ ఆశ్రమాలు శ్రీ తలపల మునిరత్నం రాజయోగి గారి పేరిట ఉన్న అనుబంధ ఆశ్రమముల యొక్క ఆ పీఠాధిపతులు, అధ్యక్షులు, ఆశ్రమ వాసులు అందరూ కూడా ఇంకా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ఆర్థికంగా కానీ అలానే శారీరకంగా ఎంతో సహాయం చేసినటువంటి వారు, వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. కార్యక్రమం తలపోయటం చాలా చిన్న విషయం, కానీ అది సుసాధ్యమయ్యేటట్లుగా ఎక్కడ కూడా చిన్నిపాటి తేడాలు లోట్లు లేకుండా, అంటే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారంతా కూడా ఎంతో సుదూర ప్రాంతాల నుంచి, అనేక రాష్ట్రముల నుంచి అచల సాంప్రదాయంలో తలపండినటువంటి మహనీయులు ఎందరో విచ్చేశారు. వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చూసి వారు ఈ కార్యక్రమంలో పాల్గొని వారు స్పందించినటువంటి విధానం నభూతో నభవిష్యతి. అంత ఘనంగా కార్యక్రమంలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వారందరూ కూడా వారి శక్తి మేర కృషి చేశారు. అందుకు అందరినీ అభినందిస్తున్నాను. నేటి కాలంలో కార్యక్రమాలు ముఖ్యంగా మన అచల సాంప్రదాయక కార్యక్రమాలు చాలా దగ్గరలా అంత సజావుగా సాగటం లేదు. కారణం అహం సహితమై చాలా కార్యక్రమాలు, నేను చాలా కార్యక్రమాలు వెళుతూ ఉంటాను. గతంలో కార్యక్రమాలకి ప్రస్తుత కార్యక్రమాలకి చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉన్నది.
నేను హరిగారు ఫోన్ చేసిన తర్వాత బస్సులో వస్తూ ఒకసారి మనం సింహావలోకనం చేసుకున్నట్లయితే ఒకనాడు అహం రహితమైనటువంటి స్థితిలో పెద్దలైనటువంటి వారు కానీ, విచ్చేసినటువంటి వారు కానీ సమరసభావంతో సాగిపోయేటువంటివి. అలాంటి కార్యక్రమాన్ని మనం తిరుపతిలో గతంలో మూడు కార్యక్రమాలు నిర్భయానంద మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన, అదేవిధంగా ఈ సంవత్సరం శ్రీ పరిపూర్ణ దయానిధి హరి గారి నేతృత్వంలో జరిగినటువంటి కార్యక్రమాలు ఆ పూర్వపు రోజులు ఒకసారి మరలా మదికి గుర్తొచ్చేటట్లుగా ఉన్నాయి. కార్యక్రమం ఎంతో వైభవంగా పెద్ద ఎత్తున చేయటం కాదక్కడ, ఎంత అంకిత భావంతో చేశాం. ఇక్కడ నటనకు తావు అసలు ఉండకూడదు, యథార్థమైనటువంటి విధానం అది చూశాను నేను ఈ కార్యక్రమంలో. ఆ పదకొండు కానీ, పన్నెండు కానీ, పదమూడు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ, ఇక్కడ ఉండబడేటువంటి ఆశ్రమ వాసులు కానీ, అనుబంధ ఆశ్రమం వాళ్ళు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రారంభం నుంచి కూడా ఈ కార్యక్రమం తనదిగా భావించి నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాములు వారు అందించినటువంటి సేవా నిరతి ఎనలేనటువంటిది. ఎక్కడ కూడా ప్రతి విషయాన్ని కూడా సమయపాలన పాటిస్తూ వచ్చినటువంటి వారందరికీ కూడా కావలసినటువంటి మనకున్నంతలో ఆ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ముందుకు తీసుకెళ్ళటం నిజంగా అది గురుసేవకు నిదర్శనం. గురువు ఆశీస్సులు ఉన్నప్పుడు ఏ కార్యక్రమమైనా దిగ్విజయంగా సాగుతుంది. ప్రతి సభ కూడా, ఏ సభ కూడా ఏ చిన్నిపాటి దోషం కూడా లేకుండా సమయపాలనతో ముందుకు సాగాయి. వచ్చినటువంటి వారందరూ కూడా పెద్దలు నాకు చాలామంది ఫోన్లు చేసి, స్వామి చాలా బాగా చేశారు హరి గారు కార్యక్రమాన్ని అన్నప్పుడు నాకు నిజంగా చాలా ఆనందం వేసింది. మన జిల్లాలో ఈ శివరామ దీక్షిత సాంప్రదాయ బోధను ఇంతగా తీసుకెళ్ళటం అనేది ఇది ఎప్పటికీ కూడా రాబోయే తరాలకు ఒక దిక్చూసిలాగా కార్యక్రమాన్ని ఎలా చేయాలి అనేటువంటి విషయం అది అందరికీ కూడా ఒక చుక్కానిలాగా ఉంటుందని ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న మీ అందరికీ కూడా గురుదేవుని శుభాశీస్సులు కలగాలని. జై సద్గురు ప్రభు మహారాజుకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.